అన్నారు. పుల్లారావు గారు నమస్కారం.
నమస్కారం అండి.
పుల్లారావు గారు, ఇది మీరు చూస్తూ ఉంటారు పొద్దున్న నుంచి చాలా సీరియస్ ఎలిగేషన్ చంద్రబాబు గారు, అంటే చాలా సెంటిమెంటల్ ఇష్యూ. దీనిలో కొంచెం అటు ఇటు ఏదన్నా అయితే కూడా రాజకీయంగా ఎవరికైనా తీవ్రమైనటువంటి నష్టం. తప్పు జరుగుంటే దీనిలో వైసీపీ ఎంత నష్టం జరుగుద్దో, అది జరగలేదన్నది ఇది అభాండం అన్న మాట వస్తే Telugu Desam కూడా అంతే నష్టం జరుగుతుంది.
After 2 minutes I'm on TV, 2 minutes.
అయితే ఆయన చాలా సీరియస్గా ఎలిగేషన్ చేశారు. మొత్తం నివేదిక, ల్యాబ్ నివేదిక బయట పెట్టారు. ఒక నివేదిక వచ్చింది. అది ముఖ్యమంత్రి గారి ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఇది పూర్తిగా ఇందులో జంతువుల కొవ్వు పదార్థాలు కలిసి అపవిత్రం చేశారు అని చెప్పి మాట్లాడారు. దానికి సీరియస్గానే కరుణాకర్ రెడ్డి గారు కానీ లేదా వైవి సుబ్బారెడ్డి గారు కానీ చాలా సీరియస్గా మాటలు వెనక్కి తీసుకోవాలి, లేదంటే మేము సుప్రీంకోర్టు డిఫమేషన్ మీద వెళ్తాం, ఇది పూర్తిగా అన్యాయమైనటువంటి ఆరోపణ అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఏంటి అసలు టీటీడీ, మీరు కూడా చాలా సందర్భాలు వెళ్ళుంటారు, అవినీతి ఉండదని మనం ఎవరు అనలేము. లంచాలు ఇవన్నీ అన్ని సందర్భాల్లో అక్కడ రూమ్ ఇస్తే ఏదో మీ సంతోషం కోసం డబ్బులు అడుగుతుంటారు, అక్కడి నుంచి మొదలు పెడితే కాంట్రాక్టులు దానిలో డబ్బులు తిన్నారు, ఎలిగేషన్స్ అన్ని ఒక ఎత్తు. పుల్లారావు గారు, దేవుడికి పెట్టే నైవేద్యంలో ఈ కలుషితాలు కలిసేలాగా.
ఒకటి
యా
నేను ఒక
పుల్లారావు గారు చెప్పండి, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది ఒకసారి. యా మాట్లాడు. హలో పుల్లారావు గారు. యా పుల్లారావు గారు వాయిస్ బ్రేక్ అవుతుంది, మళ్ళీ తీసుకుంటాను.
వాళ్ళ ప్రైవేట్ లైఫ్ ఏంటి, వాళ్ళ రాజకీయ లైఫ్ ఏంటి? క్రుక్స్ అపాయింట్ చేశారు కదా, కాదంటారా? అక్కడ 3 పార్టీలు పెద్ద నాయకులు ఉన్నారు, అడిగినా ఎలాంటి వాళ్ళని అపాయింట్ చేశారు చైర్?
ఓకే
మాకేం కొత్త వాళ్ళు కాదు ఎవరు, ఎలాంటి చైర్మన్ అపాయింట్ చేశారు? ఈవేళ కొత్తగా జరుగుతుందంటే నేను ఒప్పుకోను, ఎప్పటి నుంచో జరుగుతుంది.
ఓకే
అసలు ఈ కంట్రోల్ అంటే ఒక పొలిటీషియన్ కింద కాంగ్రెస్ టైంలో నరసింహారావు గారు చెప్పారు, బాగున్నారా? ఎవరిని అపాయింట్ చేశారు చైర్మన్ చెప్పండి, సరదాగా వెళ్దా వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, యాంటిసిడెంట్స్ ఏంటి? 100 సంవత్సరాలకి దర్శనాలు కొనుక్కున్నారు వాళ్ళు, 100 సంవత్సరాలకి ఎవరన్నా ఉన్నదా? అసలు రిలీజన్తో సంబంధం ఉన్నదా? ఆ బ్యాంక్ డిపాజిట్స్ అమ్ముకున్నారు. ఈ నెయ్యి నూనెనో ఆ పంది నూనె కాదు, బ్యాంక్ డిపాజిట్స్ కూడా ఈ బ్యాంక్ నుంచి ఆ బ్యాంక్ ఏంటి మాకు తెలియదా?
ఓకే
ఇది కరప్ట్ ఎస్టాబ్లిష్మెంట్ గా చేశారు. హిందూయిజంకి ఒక పెద్ద సంస్థని ఇలా చేతిలో నుంచి బయటికి తీయాలి. బీజేపీ నాయకులు ఉన్నారు, అందరూ ఉన్నారు, వాళ్ళు మిగతా రాష్ట్రాల్లో అయ్యో తీయాలంటారు, ఇక్కడ సైలెంట్ గా ఉంటారు. ఈ సమస్య పనిచేయాలంటే సంస్థ పెట్టి పెద్ద ఎక్స్పర్ట్స్ ని ప్రొఫెషనల్స్ ని పెట్టి గవర్నమెంట్ ఛాలెంజింగ్ ఇచ్చి చేయాలి.
అంటే దానికి ఎవరో ఈవోలు అని ఉంటారు సరే, కాదు పుల్లారావు గారు మీకు తెలియంది కాదు, టీటీడీ చైర్మన్ ఉంటారు, ఈవోలు ఉంటారు.
అంతేగాని అది వెళ్ళిపోయి వాడు పెద్దోడంటే అది వెళ్ళిపోయాక 5 సంవత్సరాల తర్వాత తెలుస్తుంది. ఎవరో ఒక చెప్తుందా ఎంత అసహ్యమైన పరిస్థితి ఇస్తాం. 10 సంవత్సరాలు 12, 15 సంవత్సరాల నుంచి ఇంకెళ్ళటం మానేస్తాం. ఎందుకంటే మనం ఎంతో పేట్రనైజ్ చేయాలి. ఇంకా ప్రతిదీ లూటియా, ఆ 20,000 మంది ఎంప్లాయీసా, అందరూ ఆ జిల్లా నుంచి టెంపరీగా అపాయింట్ చేస్తారా? ఆ రాజకీయ నాయకులు చెప్పింది. ఎక్కువ మంది ప్రివిలేజ్ పీపుల్, ఎక్కువ మంది పిలిగ్రిమ్స్ ఈస్ట్ వెస్ట్ గోదావరి వెళ్తారు, 1% ఎంప్లాయీస్ లేరు అక్కడ. ఒక మీకు హిస్టరీ కూడా తెలుసు, హిస్టరీ తెలుసు తిరుపతి. ఫస్ట్ మద్రాస్ నుంచి డివైడ్ అయిపోయినప్పుడు ఈ టెంపుల్ అడిగారు, మీరు మర్చిపో మా హిస్టరీ అంటే మనం పుట్టున్నామా చేస్తున్నామా కాదు, చదువుకున్నాం,
అవును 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 గుర్తుందండి. రాష్ట్ర విభజనప్పుడు తమిళనాడు వాళ్ళు అడిగారు, యా తెలుసు సార్.
ఇచ్చారు. తర్వాత ఆ రోజు ఆ పెద్దలు మేనేజ్ చేసుకున్నారు, ఇదేంటి ఇది ఒకటి ఇచ్చేస్తే ఏం లేదని తెచ్చుకున్నారు, అంటే ఇది ఇచ్చారు. వాళ్ళు ఇంకా బాగా మేనేజ్ చేస్తారు. డిఎంకే ప్రభుత్వం అయినా ఏమైనా కొన్ని రకాల ట్రెడిషన్స్ ఉన్నాయి అక్కడ.
ఓకే.
ఇక్కడ ఏంటి నాకు చెప్పండి, సరదాగా అడుగుతున్నా, ఈ వేళ కరప్షన్ వచ్చిందా ఇంకేమైనా లేదా?
లేదు, కరప్షన్ తిరుపతిలో కరప్షన్ ఇవాళ వచ్చింది, దశాబ్దాలుగా ఉంది. దానికి కొంచెం ఎక్కువ తక్కువలు అప్పుడు ఇప్పుడు ఉండొచ్చు, కానీ నా చర్చ అది కాదు పుల్లారావు గారు. మొత్తం తిరుమలలో ఉన్నటువంటి అన్ని అవకతవకలు మనం మాట్లాడలేం, కానీ ఇవాళ మేజర్గా చర్చ ఈ ప్రసాదంలో టీటీడీకి ఈ పాలక మండలితో పాటుగా దానికి ఒక అడ్మినిస్ట్రేటివ్ టీం కూడా ఉంటుంది. ఈఓలు ఉంటారు, అధికారులు ఉంటారు, బోల్డ్ అంత స్టాఫ్ ఉంటారు, పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉంటారు.
అంతా వాళ్ళు అది కూడా దాంట్లో కూడా ఈఓలు కూడా అంత పర్సనల్ అపాయింట్మెంట్స్ కదా.
అవును అవును
మనం నిజం చెప్పుకోవాలంటే అది ఏమన్నా పెద్ద ఆ కాస్ట్ ఆ పర్సనాలిటీ అందరికి తెలుసు. ఇది కిడ్నాప్ చేశారు. The biggest Hindu temple in India. ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉంటారో వాళ్ళ చేతిలో ఉంటుంది, ఎవరు ఎత్తరు.
అవును
ఆయన వెళ్ళిపోయాక ఇది చేసేది అది చేసేది అంటాడు, ఎవరు పట్ల. నిజం చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి. మీరు అన్నట్టుగా ప్రతి స్టెప్ లో ఉన్నది కరప్షన్, ప్రతి స్టెప్.
అవును
ఇదేదో ఇవాళ తిన్న లడ్డూలో వచ్చేస్తున్నా వాళ్ళు అల్లరి చేస్తారా, వెరీ హ్యాపీ, అది కాదంటలేదు.
ఓకే
కానీ మీరు కొద్దిగా మీరు ఎప్పటి నుంచి ఏంటి, ఎప్పటి నుంచి దిగజారిపోయింది, ఎప్పటి నుంచి కమర్షియలైజ్ అయిపోయింది, పాలిటీషియన్స్ చేతిలో ఉండాలా వద్దా అది కూడా మీరు ఆలోచించుకోవాలి.
ఓకే
ఆ రిలీజియస్ కాదు, రిలీజన్కి సంబంధం, ప్రొఫెషనలిజం కావాలి. 1 లక్ష మంది వచ్చేది ఎవరో సాధువు గొప్ప చెప్తే చేయలేడు, చిన్న ఆశ్రమం నడపలేడు.
అవును అవును
ఇది చాలా కేర్ఫుల్ గా చేయాలి. చంద్రబాబు నాయుడు గారు సేవ చేయాలి అంటే ఇది ఇంకా ఇండిపెండెంట్ గా చేస్తే ఆయన చేతిలో ఉన్నది, సెంట్రల్ గవర్నమెంట్ కాదు. ఆయన ఎల్లకాలం ఒక గొప్ప పని చేశాడు. మళ్ళీ ఇంకో ముఖ్యమంత్రి వస్తే మళ్ళీ అలా ఇలాంటి వాళ్ళని పెట్టుకుంటారు కదా, వాళ్ళ మనుషులు వాళ్ళు పెట్టుకుంటారు కదా.
ఓకే
అప్పుడు అందువల్ల ఆయన పర్మనెంట్ గా ఎస్టాబ్లిష్ చేస్తే ఆయన హిస్టారికల్ స్టెప్ తీసుకున్నాడు ఈ అడ్మినిస్ట్రేషన్, అది వస్తుంది.
ఓకే
అది చేయగలరా? అది విషయం. ఏదో లడ్డూలు పట్టుకున్నా పట్టుకుంటారు, జైల్లో వేస్తారు, అలా అవుతుంది. మళ్ళీ ఈయన అడ్మినిస్ట్రేషన్ అవదా, మళ్ళీ ఇంకో గవర్నమెంట్ వస్తుంది.
ఓకే
ఎల్లకాలం ఇది ఉండదు కానీ ఇంకో గవర్నమెంట్ వస్తుంది, ఇంకోటి ఎవడో చైర్మన్ అవుతాడు, అది ఇష్టారాజ్యంగా చేస్తాడు, ఫండ్ తినేస్తాడు, రానేవాడు.
ఓకే.
ప్రతి గుడికి వెళ్ళి ఒక పాస్ కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా మాకు స్పెషల్ పాస్ ఇవ్వండి అని మనం అడగాలి, లైన్లో నిలబడి.
ఇప్పుడు కూడా తెలంగాణ ఎమ్మెల్యేలు డిమాండ్ చేస్తున్నారు మా ఎమ్మెల్యేలకి లెటర్లు ఇవ్వండి అని. సరే, ఇవన్నీ
అది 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 నేను తప్పట్లేదు. ఆంధ్ర ఎమ్మెల్యేకి ఇచ్చినప్పుడు తెలంగాణ వాళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు? వాళ్ళు తెలుగు వాళ్ళు ఇవ్వాలి, గుడ్ విల్కి ఇవ్వాలి.
ఓకే,
అందువల్ల ఇదంతా సిస్టమ్ నేను ఇందాక చెప్పాను కదా, ఒక సంవత్సరాలు దర్శనాలు కొనుక్కున్నాడు చైర్మన్, అది అందరికి తెలిసిన విషయమే కదా.
రైట్, ఓకే, రైట్ సార్, మళ్ళీ వస్తాను
చెప్పండి వెంట. రైట్.
పుల్లారావు గారు మీ దగ్గరికి వస్తాను మళ్ళీ. విద్యాసాగర్ గారు, సరే, ఇప్పుడు పుల్లారావు గారు చెప్పిందేమో మొత్తంగా టీటీడీ ప్రక్షాళన, దానికి ఒక స్వయం ప్రతిపత్తి కల్పించడం, పార్టీలు ఏమన్నా సరే రాజకీయంతో సంబంధం లేకుండా అది నిజాయితీ సజావుగా జరిగిపోయేలాగా దానికి ఒక ప్రయత్నం కావాలి, లార్జర్ ఇష్యూ, దాని మీద సరే మీరు ఏ స్టాండ్ తీసుకుంటారో ఎలా, బట్ ఇవాళ.